హలో అండి, welcome to SKP handlooms. Lehengas అండి, మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు లెహంగాస్. మనకి ఇప్పటి వరకు ప్రీవియస్ వీడియోస్లో అంత శారీస్ చూపించాం కదా, ఈ వీడియోలో అయితే లెహంగాస్ చూపిస్తాను. ఇదే కాదు వేరే మోడల్ కూడా ఉంది చూడండి. సింపుల్గా ఉంటుందండి. ప్లేన్ వచ్చేసి కింద బిగ్ సైజ్ మనకి రుద్రాక్ష బార్డర్ వస్తుంది. దానికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా రన్నింగ్లో వస్తుందండి. 1 మీటర్ ఉంటుంది, 3.5 మీటర్ లెహంగా ఉంటుంది. దీనికి మనకి ఓని వచ్చేసి ఈ రకంగా చెక్స్లో ఉంది, మిడిల్ చెక్స్ వస్తాయి స్మాల్ బార్డర్తో. ఇట్లా మనకి కాంబినేషన్ అయితే ఉంటుందండి. బ్లౌజ్ 1 మీటర్, లెహంగా వచ్చేసి మనకి 3.5 మీటర్, ఓని వచ్చి 3 మీటర్స్ ఉంటుంది. వీటిలో డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, నేను చూపిస్తాను ఒక్కొక్కటి. ఈ లెహంగా కాస్ట్ మనకి 3000 రూపీస్ అయితే పడుతుంది. చూడండి, ఇట్లా మీకు అన్నీ కూడా అర్థమయ్యేటట్టు ఇట్లా పెడతాను చూడండి. బ్లౌజ్, ఓని, అలాగే లెహంగా చూడండి. దీనికి బార్డర్ చేంజ్ అయింది, బ్లౌజ్, ఓని. ఇది చూడండి, గోల్డ్ కలర్ కల్నేత వివింగ్లో వస్తుందండి లెహంగా బ్లౌజ్ కూడా. శారీ మనకి ఓని వచ్చి ఈ రకంగా ఉంటుంది. మనకి వెడ్డింగ్ సీజన్కి శారీస్ కాకుండా ఇట్లా డిఫరెంట్గా లెహంగా ట్రై చేసినా మీకు బాగుంటుందండి. మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు కాబట్టి మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది, అయితే డిఫరెంట్గా కూడా ఉంటారు. మీకు ఏంటంటే ఇది కట్టుకుంటే కానీ మీకు లుక్ అనేది తెలియదండి. చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, దానికి వచ్చి ఓని ఇలా ఉంది. నెక్స్ట్ ఇట్లా బార్డర్ చేంజ్ అయింది దీనికి. ఇందాక మనం చూసాం ఇది. ఇట్లా మల్టిపుల్ పీసెస్ కూడా ఉంటాయి. Next orange white combination, pink and golden లో కాంబినేషన్ ఉంది. నెక్స్ట్ ఇది ఒక colour combination. Next maroon red. Just 3000 rupees మాత్రమేనండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఈ వీడియో వరకు ఈ ప్రైసెస్, నెక్స్ట్ నుంచి అయితే రేట్లు పెరుగుతాయండి. శారీస్ కానీ మనకి డ్రెస్సెస్లో కానీ ప్రతి దాని మీద మనకి 200 నుంచి 400 వరకు పెరుగుతాయి. నెక్స్ట్ గ్రీన్ కలర్ రుద్రాక్ష బార్డర్ వచ్చింది దీనికి. ఇదిగోండి ఇట్లా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. మీకు మార్కెట్లో ఎక్కడైనా సరే 3500 వరకు ఉన్నాయి కాస్ట్, మన దగ్గర మాత్రం జస్ట్ 3000 రూపీస్ మాత్రమే. చూడండి, orange colour combination, golden yellow. ఇదిగోండి, ఇది వచ్చేసి కాఫీ బ్రౌన్ అండి, నెమలి పింఛం కలర్.
చూడండి, ఇది ఒక షేడ్, బ్లాక్లో పింక్ వస్తుంది కలర్ అయితే. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉన్నాయి. దాదాపు 30+ అయితే కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి నచ్చిన మోడల్ శారీ డ్రెస్ మెటీరియల్ అయితే బుక్ చేసుకోండి. జస్ట్ 3000 రూపీస్ అండి లెహంగా కాస్ట్. వేరే మోడల్ చూపిస్తానండి. Thank you. ఇప్పుడు మనం డిజిటల్ ప్రింట్ లెహంగాస్ చూద్దామండి. ఇందాక మనం ప్లెయిన్లో చూసాం కదా, ఇవి వచ్చేసి మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్. కొంచెం డిఫరెంట్గా హెవీగా కావాలనుకుంటే ఇవి చూస్ చేసుకోవచ్చండి. ఓనీ ఇది చూడండి, ఇట్లా వస్తుంది ఓనీ. 3 మీటర్స్ అయితే ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. దీనికి వచ్చి లెహంగా అండి, ఇట్లా వస్తుంది. 3.5 నుంచి 4 మీటర్స్ ఉంటుంది లెహంగా. బ్లౌజ్ వచ్చేసరికి 1 మీటర్ వస్తుంది. మనకి ఓని 3 మీటర్స్ ఉంటుంది. ఇట్లా కాలర్ మనకి 3 పీసు కూడా డిజిటల్ ప్రింటే వస్తుందండి సెట్. వీటి కాస్ట్ వచ్చి 4200 రూపీస్ పడుతుంది. ఇవన్నీ వీటిలో కలర్స్ అండి. బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇది. ఇవన్నీ కూడా పెన్ కలంకారీ థీమే ఉన్నాయి. చూడండి, ఇదొకటి. నెక్స్ట్ ఇదొక కలరు. ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు. చూడండి, నెక్స్ట్ ఇదొకటి. మీకు ఇది అర్థం కాకపోతే ఓపెన్ పిక్స్ అడగండి. వాట్సాప్ నెంబర్ మీరు కాంటాక్ట్ చేస్తే డైరెక్ట్ నేను ఓపెన్ పిక్ షేర్ చేస్తాను మీకు. ఏంటంటే ఇవి కొంచెం కన్ఫ్యూజింగ్ అనిపిస్తాయి మీకు, పిక్స్లో అయితే క్లారిటీ ఉంటుంది. బ్లాక్ అండ్ ఎల్లో కాంబినేషన్, ఈ colour orange and pista green వచ్చింది. నెక్స్ట్ చూడండి, ఫ్లోరా ప్రింట్ వచ్చింది, బ్లాక్ అండ్ పింక్ ఇది. Pista green pink colour combination. Colours కూడా చాలా బాగున్నాయండి. ప్రింట్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. చూడండి, ఇవి వీటిలో కలర్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేసి నచ్చిన మనకి లెహంగా బుక్ చేసుకోవచ్చు.